హాయ్ గైస్, మనకు ప్రయాణంలో దారెంబటి చాలామంది బిచ్చగాళ్ళు కనిపిస్తుంటారు. ముఖ్యంగా సిగ్నల్స్ దగ్గర, గుడుల దగ్గర, తీర్థయాత్రల్లో, బస్టాండ్లో చాలామంది బిచ్చగత్తెలు ఒళ్ళో ఓ పసిబిడ్డలతో కనిపిస్తుంటారు. మీరు బాగా గమనిస్తే తరచూ మన ఇండ్ల ముందుకు వచ్చే బిచ్చగత్తెలు కూడా ఓ బిడ్డను ఎత్తుకొనే వస్తుంటారు. ఇట్లా బిడ్డలను ఎత్తుకున్న బిచ్చగత్తెలనే చూస్తున్నాం, కానీ కడుపుతో ఉన్న బిచ్చగత్తెల్ని ఎక్కడైనా చూసామా? మనకు కనిపించరు. వీళ్ళ గర్భంతో ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకునే అవకాశం అసలు లేదు. ఒకవేళ ఉంటే పచ్చి బాలింతనమ్మ అంటూ అడుక్కునేందుకు వాళ్ళు బయటకు రారు. అదేవిధంగా బిచ్చగాళ్ళ కుటుంబాల్లో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేస్తారు. 30 ఏళ్ళ వయసు వచ్చేసరికి వాళ్ళకి 15, 16 ఏళ్ళ పిల్లలు ఉంటారు. ఒక్కోసారి మనకి 50 ఏళ్ళ బిచ్చగత్తె కూడా పసిబిడ్డను ఎత్తుకొని బాలింతరాలని అని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది పచ్చి మోసం. ఇంకో విషయం, బిచ్చగాళ్ళ ఒడిలో ఉండే పిల్లలు రూపురేఖలు పరిశీలించండి. సదరు బిచ్చగాళ్ళకి పసిపిల్లల పోలికలకు పొంతనే కుదరదు. ఇదే అక్కడున్న మోసం. మరో విషయం కూడా మీరు గమనించండి. మన ఇళ్లలో చిన్నపిల్లలు అదే పనిగా పెద్దవాళ్ళని సతాయిస్తూ ఉంటారు. ఏ పని చేసుకొనివ్వరు, నిలబడినివ్వరు, కూర్చొనివ్వరు. కానీ బిచ్చగాళ్ళ ఒడిలో ఉన్న పిల్లలు మాత్రం ప్రతి ఒక్కరు నిద్రపోతూనే ఉంటారు. ఇందుకు కారణం ఆ పిల్లలకి 1-2 చుక్కల గంజాయిని అందిస్తారు, లేదా పంచర్ వేసే గమ్ము, ఇది కూడా మత్తును కలిగిస్తుంది. దాని వాసన చూపెట్టి పడుకోబెడతారు. మత్తు ఏదైనా ఆ మత్తుకు ఆ పిల్లల గంటల తరబడి అట్లాగే పడుకుంటారు. ఇదంతా తర్వాత కాలంలో ఇది వాళ్ళ మెదడు మీద విషప్రభావం చూపించే అవకాశం ఉన్నది. అంతేకాదు, ఆ పసి మెదళ్ళు, శరీరాలు ఆ మత్తును తట్టుకోలేక నిద్రలోనే మరణించే అవకాశం కూడా ఉన్నది. పసిపిల్లల మరణాల గురించి బిచ్చగాళ్లకు బాధే లేదు. గంజాయి మత్తులోనే పిల్లలు కన్నుమూసినా కూడా దుఃఖం లేదు. ఎందుకంటే ఆ పిల్లలను ఒక సానుభూతిగా చూపెట్టి డబ్బు సంపాదించుకోవడమే ఒకటే వాళ్ళ లక్ష్యం. ఒకరు పోతే మరొకరిని తెచ్చుకుంటారు. ఏదో ఒక సంవత్సరం కాదు, ఏడాదుల పొడవునా పసిపిల్లలను ఎత్తుకొని అడుక్కుంటూ ఉంటారు. అసలు వీళ్ళు ఎక్కడెక్కడ ఏ విధంగా ఎత్తుకొస్తారు? రైల్వే స్టేషన్లో, రాత్రులు రైలు ప్రయాణాల్లో, బస్టాండ్లలో, పుణ్యక్షేత్రాల్లో పసిబిడ్డల దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. రైల్వే విషయానికి వస్తే సాధారణ బోగీల్లోకే కాదు, స్లీపర్ రిజర్వేషన్ బోగీల్లో కూడా ఈ బిచ్చగాళ్ళు అర్ధరాత్రులు కనబడుతూ ఉంటారు. చడి చప్పుడు లేకుండా పిల్లల్ని ఎత్తుకుపోయి తమ అవసరాలకు వాడుకుంటారు. ఇతర రద్దీగా ఉండే స్థలాల్లో, పెండిళ్లలో, జాతరల్లో కూడా పసిపిల్లల్ని ఎత్తుకుపోతుంటారు. పిల్లల్ని ఆ విధంగా కోల్పోయిన తల్లిదండ్రుల వేదన అంతా ఇంతా కాదు. పిల్లల కోసం జీవితాంతం వెతుకుతూనే ఉంటారు. తిరిగి వస్తారని ఆశపడుతూనే ఉంటారు. చస్తూ బతుకుతూ ఉంటారు. ప్రతి ఒక్క బిచ్చగత్తె ఒడిలో ఉన్న బిడ్డ ఎత్తుకు వచ్చింది అని చెప్పలేం. కానీ చాలా వరకు బిచ్చగాళ్ళ ఒడిలో ఉన్న పసిబిడ్డలు ఎత్తుకు వచ్చిన పిల్లలే అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. అవును, బిచ్చగాళ్ళ ఒడిలో కనిపించే పసిపిల్లలు చాలా వరకు దొంగతనంగా ఎత్తుకొచ్చిన పిల్లలు. ఈ బిచ్చగాళ్ళ తతంగం మన పెద్దలకు తెలియంది కాదు. కాబట్టి మనం పసిబిడ్డలని 10 ఏళ్ల వయసు వరకు పువ్వు కంటే సుకుమారంగా చూసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందుకోసం కాయించుకొని కొన్ని కథలు కూడా హెచ్చరికగా చెప్తుంటారు. ఇక పసిబిడ్డలకు ఒక వయసు వచ్చిన తర్వాత కూడా ఆ బిడ్డలు వాళ్ళకి సంపాదించే యంత్రాలే. ఆ పిల్లల ఒడిలో పసిపిల్లలను పెట్టి ఎదుటి వాళ్ళ జాలిని పొందడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళలో కొందరి పోలికలు చూస్తుంటే స్థితిమంతుల పిల్లల్లాగా అర్థమవుతుంది. కానీ దురదృష్టం చేసుకుని బిచ్చగాళ్ళలో కలిసిపోతారు. కొందరు తల్లిదండ్రులు తమ పిల్లల్ని బాడుగ కూడా ఇస్తారు. ఆ ఇచ్చే తల్లిదండ్రులు కటిక దరిద్రులు. కాబట్టి తాము అడుక్కోలేక వేరే పనులు చేసుకుంటూ పైగా డబ్బు వస్తుందని వీళ్ళకు అద్దెకిచ్చి తమ పిల్లల ఆరోగ్యాన్ని తమ చేజేతులా నాశనం చేయడానికి కారకులవుతున్నారు. దొంగతనంగా ఎత్తుకొచ్చిన పిల్లలు వాళ్ళ సొంత పిల్లలు కాదు కాబట్టి ఆడపిల్లలకైతే లైంగిక భద్రత ఉండదు. తాను పెరుగుతున్న ఇంట్లోనే లైంగిక వేధింపులకు గురవుతుంటారు. ఒక వయసు వచ్చాక ఈ ఆడపిల్లల్ని అమ్ముకుంటారు. లేదంటే వావి వరుస లేకుండా తామే పెళ్లి చేసుకుంటారు. మగపిల్లలకు కూడా భద్రత ఉండదు. భిక్షాటనలో తమకు సంపాదన ఎక్కువగా రావడం కోసం మగపిల్లల్ని అవిటి వాళ్ళుగా కూడా మార్చే అవకాశం ఖచ్చితంగా ఉన్నది. మీరు బాగా చూడండి, కాళ్ళు చేతులు లేని వాళ్ళుగా మగపిల్లలే చాలామంది కనిపిస్తుంటారు. భిక్షాటన రద్దు చేయాలని ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది 2 రోజులు ముచ్చటగానే కనిపిస్తున్నది. కొద్ది రోజులు కనుమరుగైపోయి తర్వాత మళ్ళీ వాళ్ళ దారిలో వాళ్ళే నడుస్తున్నారు. భారతదేశంలో బిచ్చగాళ్ళకు కొదవ లేకుండా పోతున్నది. ఈ బిచ్చగాళ్లకు వసతులు కల్పించినా కూడా వాటిని వినియోగించుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. కష్టపడకుండా తేరగా సంపాదించుకునే మార్గానికి పూర్తిగా అలవాటు పడ్డారు. బిచ్చగాళ్ళు రోజుకి 3000 నుండి 4000 రూపాయలు సంపాదిస్తున్నారనేది ఒక అంచనా. ఈ సంపాదన కేవలం అడుక్కోవడంతో వచ్చేది మాత్రమే కాదు, ఇది చాలాసార్లు రుజువైంది కూడా. ఇక మిగతా వ్యాపకాల వల్ల వచ్చే సంపాదన అదనంగా ఉంటుంది. ఈ సంపాదన కొందరు బిచ్చగాళ్ళు అధిక మొత్తాలకు వడ్డీగా కూడా ఇస్తుంటారు. వచ్చిన చిల్లర దుకాణదారులకు 100కు 10 రూపాయల కమిషన్తో కూడా ఇచ్చుకుంటారు. బిచ్చగాళ్ళు పసిపిల్లల దొంగలు మాత్రమే కాదు, ఇండ్లలో చొరబడే గజ దొంగలు కూడా. చిక్కు వెంట్రుకలు కొనుక్కునే వాళ్ళుగా, మాటులేసేవాళ్ళుగా, కొందరు దొంగలు ప్లాస్టిక్ బిందెలు అమ్మేవాళ్ళుగా, ఇంకా రకరకాల వేషాలతో పగలంతా రెక్కీ నిర్వహిస్తుంటారు. ఒంటరి మహిళల్ని, తాళం వేసిన ఇండ్లను టార్గెట్ చేస్తుంటారు. బయట పసిపిల్లల ఏడుపుల టేప్ రికార్డర్లు ఉంచి తలుపులు తీస్తే చాలు సడన్గా దాడి చేసి హత్యలకు కూడా తెగబడుతుంటారు. ప్రస్తుతం యువతని పట్టి పీడిస్తున్న డ్రగ్స్ మాఫియాలో కూడా ఈ బిచ్చగాళ్ళకు సంబంధం ఉన్నది. వీళ్ళు మత్తు పదార్థాలు సరఫరా చేసే స్మగ్లర్లుగా, వ్యాపారులుగా కూడా పనిచేస్తున్నారు. ఐస్ క్రీంలు అమ్మే డబ్బాలు పెట్టుకొని అర్ధరాత్రులు నడిరోడ్డు మీద, మూలమలుపుల దగ్గర, సినిమా థియేటర్ల దగ్గర, బస్టాండ్ దగ్గర అడ్డా చేసుకొని నిలబడి వ్యాపారం కొనసాగిస్తూ ఉంటారు. మనం బిచ్చగాళ్ళు అనుకుంటాం, కానీ వీళ్ళు కొన్ని అరుదైన లక్షణాలు కలిగి ఉంటారు. వేగంగా పరిగెడతారు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ పరిగెత్తి ఎత్తైన గోడలను కూడా ఎక్కి దుంకగలరు. స్వార్థం ఒక్కటే ఉంటుంది, మానవత్వం తక్కువ. అధునాతన డోర్ లాకులు కూడా చాకచక్యంగా తీయగలరు. జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుంది.
సరైన కుటుంబాలు ఉండవు. వీళ్ళకి చదువు ఒకటే రాదు, అన్ని విషయాల్లో టక్కుటమారగాళ్ళు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు మానవతా దృక్పథంతో బిచ్చగాళ్ళను చేరదీయాలని, బిచ్చగాళ్ళ వ్యవస్థను నిర్మూలించాలని ప్రయత్నం చేస్తుంటాయి. ఆ సమయానికి బిచ్చగాళ్ళు మారినట్టుగా నటిస్తారు. కొన్నాళ్ళు ఏమారుస్తారు. ఆ తర్వాత మళ్ళీ పాతదారిలోనే ప్రయాణిస్తారు. పాపం పేదవాళ్ళు సరిగ్గా తిండి ఉండదేమో అనుకోవడానికి కూడా వీల్లేదు. ఇష్టం వచ్చిన ఆహారం హాయిగా తింటారు. గ్రామాల్లో కోళ్లను చాకచక్యంగా దొంగతనం చేసి మరీ తింటారు. వీళ్ళు కోళ్లను దొంగతనం చేసే ఒక విధానం గమనిస్తే తిండి గింజల్ని కోళ్లు ఉన్న చోట నుండి దారెంబడి పోసుకుంటూ వెళ్తారు. ఆ గింజలను మేస్తూ కోళ్లు ఆ దారెంబడి వస్తాయి. మాటేసి ఆ కోళ్లను బిచ్చగాళ్ళు పట్టేస్తారు. మొత్తానికి ఈ ప్రపంచంలో జరుగుతున్న అనేక ఘోరాల్లో, మోసాల్లో పసిపిల్లల దొంగతనం కూడా ఒక మోసంగా జరుగుతున్నది. పిల్లలు లేని వాళ్ళు పిల్లల్ని ఎత్తుకుపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. బిచ్చగాళ్ళు ఎత్తుకుపోయిన సంఘటనలు మాత్రం చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇదంతా ఒక సమాచారంగా జాగ్రత్త కోసం మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మాఫియాను పట్టించడానికి ఎవరూ సాహసం చేయరు. దొరికినప్పుడు మాత్రమే ఇటువంటి బిచ్చగాళ్ళు శిక్షించబడుతుంటారు. లేదంటే తమ కార్యకలాపాలు యథేచ్ఛగా కొనసాగిస్తుంటారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా, ఏ గోపురానికి వెళ్ళినా పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. మీ పిల్లల అందమైన అదృష్టవంతమైన జీవితాన్ని కాపాడుకోండి.